అందరికీ నమస్కారం. మనము రోడ్డు వెళ్ళేటప్పుడు, రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు మనము చాలా జాగ్రత్తలు అనేవి పాటించాలి. ఎందుకనంటే యాక్సిడెంట్లు అనేవి చాలా, ఇప్పుడు మనం ఇప్పుడు రోడ్ల పైన కార్ పార్కింగ్ అని పెట్టి డోర్లు తీసి పెడితే ఏంటంటే, ఒక ఆటో వచ్చి, నిన్న ఇది ఈవినింగ్ నైన్ థర్టీకి జరిగింది. కార్ డోర్ తీసిన తర్వాత ఆటో ఆటోమేటిక్గా పోయి సడన్ బ్రేక్ వస్తాయి. వెనుక అమ్మాయి స్కూటీ మీద వచ్చి తల్లి బిడ్డ ఇద్దరు కలిసి ఆటో గుద్దలేక స్పీడ్ బ్రేకర్ లేచి కింద పడితే, ఆమెకి ఇంకా దేవుని ప్రభావం వల్ల ఏంటంటే ఇంకా కాలు చెయ్యి అని ఇరగలేదు. ఎందుకు అదే స్పీడ్లో స్కూటీ అనేది ఉంటే ఇప్పుడు అటు తల్లి చనిపోవు, ఇటు బిడ్డ చనిపోవు. ఎందుకనంటే మనము స్పీడ్ అనేది అంటే మినిమం ఇప్పుడు ముప్పై నలభై దాటి అరవై డెబ్బై స్పీడ్లో వెళ్ళి కాళ్ళు చేతులు ప్రాణాలు కోల్పోయిన, హెల్మెట్ ఉన్న సుధా ప్రాణాలు అనేవి పోతున్నాయి. కానీ కావున జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే ఏ సిచ్యువేషన్లో ఏ నిమిషంలో ఏమి జరిగేది అని తెలియదు. అందుకనే బస్సు కానీ లారీ కానీ వీళ్ళు కరెక్ట్ ఉన్నారా లేదా, ఎందుకంటే ఇప్పుడు డబుల్ డ్యూటీలు చేసి నిద్ర లేకుండా ఏదో డబ్బులకు ఆశపడి అలా ఎక్స్ట్రా డ్యూటీలు చేసే సంపాదన కోసము వేరే వాళ్ళ ప్రాణాలను తీయకూడదు. ఎందుకంటే మనకు మొన్న యాక్సిడెంట్లో బస్సును ట్రా ఏంటి మన లారీ అది గుద్దుకొని రెండు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. కావున అందుకనే ఎవరైనా గవర్నమెంట్ కానీ ఎంత పోలీసు సర్వీస్ చేసినా, హోంగార్డ్ సర్వీస్ చేసినా సుధా అసలు స్పీడ్లో అంటే మొన్న ఒక అబ్బాయి కారు ఏంటిది అబ్బాయి మన ఉన్న కారును, అందుకనే ప్రతి ఒక్కరు పాటించాలి కోరుతున్నాను. Thank you.